హైవేస్ ఆల్మోస్ట్ నేను ఈవినింగ్ వీడియో ఇవ్వాలి నేను, బట్ నాకు ఎక్కడో తేడా కొట్టి ఆగా. ఆ కాసేపటికి Allu Arjunది ఒక ట్వీట్ లాంటిదో లేదన్నప్పుడు ఒక ఇన్స్టాగ్రామ్ పోస్ట్ లాంటిదో వచ్చింది. Then నాకు తెలిసిన వాళ్ళు కూడా అడుగున్నా లీగల్ ఎక్స్పర్ట్స్ని, నిజమా అని. అప్పుడు ఆయన క్లారిటీ ఇచ్చారు, there is a possibility అంటే అన్నారు. దేనికి సంబంధించింది అంతా? ఇప్పుడు TV9 reporter రంజిత్ని Mohanbabu కొట్టాడు. ఏమైంది ఆ తర్వాత? జర్నలిస్ట్ మొత్తం ధర్నాలు చేశారు, పోలీసులు కేసు పెట్టారు. ఫస్ట్ కేసు ఏంటి? దాడి చేశాడని. అది దాడి చేయడం ఏంటి? ఏకంగా జోగోమాటిక్ బోనే ఫ్రాక్చర్ అయింది, చావుబతుల మధ్య ఆసుపత్రిలో ఉంటే ఏంటి అంటే దాన్ని లీగల్ ఒపీనియన్ తీసుకుని వాళ్ళు ఏం చేశారు? అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు. దీలోపు Mohanbabu ఏం చేశాడు? కోర్టుకు వెళ్ళాడు, నాకు ముందస్తు బెయిల్ కావాలని. ఛాన్స్ లేదమ్మా, విచారణ హాజరవ్వని చెప్పేసి అన్నారు. Then already అంతకుముందు నా హెల్త్ బాగోట్లేదు, కేసులు ఉంటా, విచారణ పిలిస్తే నాకు ఇబ్బంది కదంటే కోర్టుకు వెళ్ళినప్పుడు ఆయనకి 24వ తారీఖు వరకు సడలింపు ఇచ్చారు. ఆయన పిలవద్దు, అరెస్ట్ చేయొద్దు, విచారించొద్దు అన్నట్టు. సో అది ఆల్రెడీ ఉంది. ముందస్తు బెయిల్ రాకపోయినా 24 వరకు ఆయన ఉండొచ్చు. ఈలోపు ఏమనుకున్నాడు? దేనివల్ల అయితే ఇష్యూ జరిగిందో, దేనివల్ల అయితే కేసు నమోదైందో ముందు అది క్లియర్ చేసుకుందాం అనుకున్నాడు. సో రంజిత్ని వెళ్ళి కలిశాడు. విష్ణు పక్కనే ఉన్నాడు. వెళ్ళి కలిసి, రంజిత్ నేను క్షమించమని అడగటం తప్ప ఈ క్షణం నేను ఏం చేయలేను, నాకు మాటలు కూడా రావట్లే, ఆ రోజు జరిగిందైతే దారుణం, నాకు తెలియలే, అప్పుడు అసలు ఏం చేసినట్టు నాకే తెలియలే, ఘోరం జరిగిపోయింది. రంజిత్లో పాప అక్కడే ఉంటే ఆ పాపను ఎత్తుకొని, తల్లి మీ నాన్న ఇలా అవడం నేనేనమ్మా కారణం, క్షమించండి అమ్మ నా పసిపాప చెప్పి ఆయన భార్యని చెప్పి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పి, మా వల్ల తప్పు జరిగింది, ఇంత సారీ చెప్పడం తప్ప నేను ఏం చేయలేను, ఇంకేదైనా కావాలంటే అడగండి అన్నట్టుగా మొత్తాన్ని సెటిల్మెంట్ ఏదో అయింది అంటున్నారు. సెటిల్మెంట్ అన్న పదం వాడచ్చో లేదో నాకు తెలియదు, కానీ మొత్తాన్ని కేసు విత్డ్రా చేసుకునేలాగైతే వారిని ఒప్పించాడు, వారిని బ్రతిమలాడుతున్నాడు అని చెప్పేసి అంటున్నారు. సరే, ఇంకా రంజిత్ ఇష్టం, TV9 ఇష్టం, Mohanbabu and వీళ్ళు మరి ఏం చెప్పుకుంటారని వాళ్ళ చాయిస్ అది. సో మొత్తానికి ఏంటి, మీడియా క్షమాపణ చెప్పాడు, రంజిత్ గారికి క్షమాపణ చెప్పాడు, ఆ కుటుంబానికి క్షమాపణ చెప్పాడు, వెళ్ళి కలిశాడు, ఏం చేయాలని నేను చేస్తానంటుగా చెప్పుకుంటా పోయినాడు. ఆ తర్వాత ఇమీడియట్గా జనాలు అన్నది, ఒక మనిషి ప్రమాదం మనిషికి సర్జరీ జరిగి ఆసుపత్రి ఉన్నాడు, వెళ్ళి కలిసాడు, క్షమాపణ చెప్పి అంతా వచ్చున్నాడు. పసిబిడ్డ చావు బతుల మధ్య ఆసుపత్రిలో ఉన్నాడు, వాళ్ళ అమ్మ ఆల్రెడీ చనిపోయింది. ఈ Allu Arjun ఒక పూట జైల్లో ఉండొస్తేనే వాళ్ళ కూతురు కొడుకు ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఉన్నారు, ఎప్పుడెప్పుడు మా నాన్న వస్తాడని. మరి ఏకంగా ఈ పిల్లోడాళ్ళ తల్లే చనిపోయింది, ఈ పిల్లడు చావుబతుల మధ్య ఉన్నాడే, వాళ్ళ కూతురు వచ్చే శాన్విక ఆ అమాయకురాలు, మా అమ్మ ఊరెళ్ళింది, ఈ ఊరి నుంచి ఇక రాదంట, నన్ను బాగా చదువుకోమని చెప్పింది అని అమాయకంగా ఆ పిల్ల చెప్తున్న కళ్ళ నుంచి నీళ్ళు తిరిగాను నిన్నైతే. బిగ్ టీవీ వాళ్ళు నిజంగా మెచ్చుకుంటున్నాను నేను, మిగతా ఊరు పట్టించుకోలే. ఆ బిగ్ టీవీ వాళ్ళు ఆ పిల్ల దగ్గరికి వెళ్ళి, ఆ పసిపాప దగ్గరికి వెళ్ళి, అమ్మా నువ్వు ఇక్కడ ఉన్నావు, అమ్మ ఎక్కడ, అన్న ఎక్కడ అంటే అన్న ఆసుపత్రిలో ఉన్నాడు, రోజు వెళ్తున్నా చూసి వస్తున్నా, అమ్మ ఊరెళ్ళింది ఇక రాదంట చెప్పింది, మమ్మల్ని బాగా చదువుకోముంది అని అంటూ, మరి అన్న ఏంటమ్మా అంటే ఆసుపత్రిలో ఉన్నాడుగా, రోజు చూసి వస్తున్నా, డిశ్చార్జ్ ఆసుపత్రి బయట పంపాక అప్పుడు ఏదైనా స్కూల్కి వెళ్తాం. నిజంగా దేవుడా, పసిబిడ్డలు బాధపడుతున్న విధానం చూసినా, పసిబిడ్డలు అమాయకంగా చెప్తున్న విధానం చూస్తే నాకు ఎందుకు అసలు మనసు అల్లలాడిపోయిందండి. ఆ పసిపాప చూస్తే అల్లలాడిపోయా. వీడియోస్లో స్టార్ట్ చేసింది మర్చిపోయాను. సో ఇప్పుడు విషయం ఏంటి, ఆ కుటుంబాన్ని వెళ్ళి పరామర్శించాలి. Allu Arjun రాలా, ఆసుపత్రిలో బిడ్డను పరామర్శించడం, స్పృహలో లేడు, ఆ తండ్రికి ధైర్యం చేయటం, డాక్టర్ లేడు, అసలు ఏం జరుగుతుందంటే చూడాలి, అది చేయలే. Then జనాలంతా కూడా ఇంకేమన్నారు, ఆ ఎర్రి పుష్ప ఇంకా మారలా, ఆ పువ్వు గడికి ఇంకా తెలియటంలా, రకరకాలుగా పోస్టులు పెడుతున్నారు. నేను కూడా చాలా ఎమోషనల్గా పోస్ట్ పెడతాను అనుకున్నా. Then ఒకసారి అడుగుదాం, లీగల్ ఒపీనియన్ తీసుకుందాం చెప్పేసి అనుకుంటే ఏదైతే Allu Arjun చెప్పాడో అదే వాళ్ళు కూడా చెప్తున్నారు. ఏంటంటే ఆల్రెడీ ఇతని వల్ల వాళ్ళ అమ్మ చనిపోయింది అన్నట్టుగా కేసు ఫైల్ అయింది, ఇతని వల్ల ఆ బిడ్డ ఆసుపత్రి ఉన్నాడు అన్నట్టుగా కోర్టు దాకా వెళ్ళింది. కోర్టు వచ్చేసి ముందస్తు బెయిల్ కాదు, మధ్యంతర బెయిల్, అండ్ రెగ్యులర్ బెయిల్ నాంపల్లి కోర్టులో వేసుకోవాలి, క్వాష్ పిటిషన్ ఇంకా అలో చేయాలి. సో ఓ రకంగా అతను మెడ చుట్టూతా కేసులు ఉన్నాయి. ఈ మూమెంట్లో అక్కడ విక్టిమ్స్ దగ్గరికి వెళ్ళి ఇతను కనుక మాట్లాడిన విధానం రిమైండ్ కదా ఉంటే కేసును ప్రభావితం చేసేలాగా ఉండొచ్చు. అతను వెళ్ళి వాళ్ళకి లంచం ఆఫర్ చేస్తానో, డబ్బు ఆఫర్ చేస్తానో, బెదిరిస్తేనో వాళ్ళు భయపడి కేసు విత్డ్రా చేసుకోవచ్చు. Then ఇంకేదైనా తేడా కనుక అయితే ఇతని మీద రివర్స్లో కేసు ఫైల్ అయింది. సో లేని పని తలనొప్పులు అన్నీ వద్దు అని చెప్పి వాళ్ళు చెప్తే ఆగిపోయాడని నాకు కూడా తెలిసింది. Then Allu Arjun చెప్పింది కరెక్ట్. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. Allu Arjun వెళ్ళి పరామర్శించకపోవటానికి రీజన్ వచ్చేసి లీగల్ ప్రాబ్లమ్స్, Mohanbabu వెళ్ళి పరామర్శించడానికి కేసు ఇంకా కోర్టుకు రాకపోవటం, అండ్ అవతల వ్యక్తి వచ్చేసి రిపోర్టర్ that స్పృహలోనే ఉండటం, పెద్దవాళ్ళు అవటం, వాళ్ళ ఫ్యామిలీ అంతా ఉండడం, అక్కడే ఉండడం, దానివల్ల ఆయనకి ఈజీ అయింది. ఇక్కడ ఏమన్నా కష్టం అయిపోయింది. బట్ పిల్లలను బ్రతికించడానికి శతవిధాల డాక్టర్ ప్రయత్నిస్తున్నారు, దానికి Allu Arjun సైతం సపోర్ట్ చేస్తున్నాడని తెలుస్తా ఉంది. ఫైనల్లీ ఆ పిల్లడితో బ్రతకాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఉన్నా.